నమస్కారం. శశిశ్రీకి అభినందనలు, శుభాకాంక్షలు. నేను శశిశ్రీతో పాటు కవిత్వం రాసే సహకవిని. అయితే ముఖ్య అతిథి అనేటువంటి మాట ఆ కార్డులో చూసిన తర్వాత తప్పకుండా రావాల్సిన వాడు అనే అర్థంలో తీసుకున్నాను ఈ సభ. కాబట్టి శశిశ్రీ మొదటి నుంచి ఆమె ఎంఎస్సి అప్లైడ్ మ్యాథ్స్ చదువుకున్న అమ్మాయి. తర్వాత పరిచయమైన మొదటి నుండి కూడా తన కవితల్లో ఒక లయ, ఆ సంగీతానికి సంబంధించినటువంటి గుణం ఉండడము, ప్రత్యేకంగా ఇంకొకటి ఆసక్తి చాలా ఆకట్టుకున్న అంశం ఏంటంటే తన తను కవితల్లో ఎంపిక చేసుకునేటువంటి పదం పదాలు, ఆ భాష అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి భాషని, తనదైన భాషని ఆ కవితల నిర్మాణంలో వాడుతూ ఉపయోగిస్తూ తను కోరుకున్న లేదా తను ఆశిస్తున్నటువంటి ఒక భావాన్ని ఆ కవితలోకి జొప్పించడంలో శశిశ్రీ మొదటి నుంచి కూడా చాలా ఆ నైపుణ్యాన్ని ప్రదర్శించి ప్రదర్శిస్తూ వచ్చింది. అంతేకాకుండా సెన్సిబుల్ అమ్మాయి, ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా, ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడేటువంటి పద్ధతి, లేదా తను మాట్లాడే అంశాలు కూడా చాలా పొదుపుగా మాట్లాడేటువంటి ఇది, ఉన్నదానికి లేని దానికి కామెంట్లు పెట్టకుండా తను ఏదైతే నచ్చిందో దానికి సంబంధించిన దానికే కామెంట్లు పెట్టేటువంటి పద్ధతి. ఫేస్బుక్లో నేను ఉన్నాను కదా, ఇక ఎడతెగక పొద్దున సాయంత్రం అక్కడే ఉండాలి అనుకోకుండా తనకు అనుకూలమైన కాలంలోనే ఫేస్బుక్లోకి వస్తూ, అనుకూలం కాని సమయాల్లో ఫేస్బుక్ నుంచి పక్కకు పోతే ఏంటమ్మా నువ్వు కనపడడం లేదంటే కొన్ని రోజులు బ్లాక్ చేసుకున్నాను సార్, నాకు వేరే పనులు ఉన్నాయి, సంగీతం ఉంది, మా పిల్లల చదువులు ఉన్నాయి, పలానా పలానా అంటే చాలా సెలెక్టివ్. అంటే తన యొక్క తీరు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక పర్సనల్ నోటుగా తను చాలా జాగ్రత్తగా ఆ కవిత్వంలో కూడా ఇలానే ఉంటుంది, అవసరమైతే ఇది రాయాలి, ఈ కవిత్వం ఇది ఈ కవిత నిర్మించాలి అనుకున్నప్పుడు అది ఆ కవిత మాత్రమే నిర్మించడం, లేదు రే రోజు నా పేరు కనపడాలి, అందరూ నేను రాయడం లేదేమో అనుకుంటారేమో అని ఏదో ఒకటి తనకు నచ్చింది ఏదో రాయడము అనేటువంటిది కాకుండా చాలా సెలెక్టివ్గా రాయడం. తర్వాత తను ఇందాక డానీ చెప్పినట్టు పన్నెండేళ్ల పన్నెండేళ్ల ముందు ఏదో ఒక రకంగా మేము కలిసాం. అది కవి సంగమం ఫేస్బుక్ వచ్చింది కాబట్టి అక్కడ కలిసాము. దానివల్ల పరిచయాలు ఏర్పడ్డాయి. పరిచయాలు ఏర్పడిన తర్వాత వాళ్ళందరూ అక్కడి నుంచి మార్గాలు వెతుక్కుంటున్నప్పుడు, లేదా ఆ కవిత్వం గురించినటువంటి విషయాల్ని ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నప్పుడు ఒక్కొక్కరు తమ మార్గానికి అనుకూలంగా లేదా తమ మార్గానికి వీళ్ళ కవిత్వము చదవడము లేదా వీళ్ళ యొక్క ఆలోచన వీళ్ళతో ఆలోచనలు పంచుకోవడం వల్ల నా కవిత్వంలో ఇంకా మెరుగైన పద్ధతి ఏర్పడుతుంది అనుకున్నప్పుడు అలా ఎన్నుకోవడంలో సురేందర్ రాజు గారు లాంటి వాళ్ళు, మోహన్ ఋషి లాంటి వాళ్ళు, లేకపోతే అన్నయ్య మా బొమ్మలేసే బొమ్మలే తల్లావజ్జులు గారు, తన ఆ సెలక్షన్ కూడా పక్కకు భలేగా వెళ్ళిపోయింది. అట్లా అంటే the birds with same feather flocks together అన్నట్టుగా ఒక కవి ఒక దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత ఆ మార్గాన్ని ఎన్నుకోవడంలో, లేకపోతే తన తాము ఏ రకమైనటువంటి మార్గము, లేకపోతే ఏ రకమైన ఆలోచన విధానము, ఏ రకమైన తాత్వికత, ఆ తాత్వికత దారిలో రాళ్లబండి శశిశ్రీ ప్రయాణం చేస్తూ అనుమంద్రం అంటుంది. అనుమంద్రం అంటే ఏంటమ్మా అంటే ఇది సంగీతానికి సంబంధించిన మంద్రస్థాయి నుంచి తారాస్థాయికి వెళ్ళేటప్పుడు మధ్యలో అనుమంద్రం అనేటువంటి కథ, మంద్రం కిందికి, మంద్రం నుంచి కిందికి, మొత్తం మీద ఆ దాన్ని ఆ డిరైవ్ చేసుకుంటూ మంద్రం నుంచి కింది నుంచి, కింది నుంచి మంద్రము, మంద్రం నుంచి తారాస్థాయి, మధ్యస్థాయి. సో ఏదేమైనా ఆ రకమైన టెక్నికల్ మ్యాథ్స్, అప్లైడ్ మ్యాథ్స్ కదా, ఏ ప్లస్ బి ఇలాంటి ఆ టెక్నికల్ సంబంధమైనటువంటి విషయాలు. కవులు ఏం చేస్తారు? కవులు రాస్తారు, పుస్తకాలు వేసుకుంటారు, మీ అందరితో చదివిస్తారు, లేకపోతే ఆ కవితలు బాగున్నాయని బాగలేవని సమీక్షలు వస్తాయి. ఇదేనా కవిత కవులు చేసే విషయం? కవిత్వం ఏం చేస్తుంది అంటే ఒక ఫ్రెంచ్ కవి ఏమన్నాడంటే, అది ఎక్కడో నేను ముందు మాటలో రాస్తూ, కవి లక్ష్యం ఒక ఒక భావోద్వేగానికి జన్మనీయడం, సమాచారాన్ని చేరవేయడం కాదు, ఒక ఆలోచనను తెలియజేయడం కాదు. ఒక లక్ష్యం ఏమిటి అంటే అవతల వాడి భావోద్వేగానికి జన్మనివ్వడం. తను రాసిన దాన్ని అవతల టచ్ చేసి వాళ్ళలో కూడా ఆ భావోద్వేగాన్ని కలిగింపజేయడం. ఆ భావోద్వేగాన్ని కలిగించినప్పుడు ఇందాక అన్నయ్య శివాజీ గారు మాట్లాడుతూ నా పక్కన మేము రాగానే, నువ్వు మీ ఇంటికి వెళ్ళావు కదా, అక్కడ అమ్మ లేదు కదా, అమ్మ లేకపోతే ఆ ఇంటిని అమ్మలాగా నువ్వు అనుకొని రాసావే, అది ఎందుకు టచ్ చేసింది యాకూబ్ అన్నాడు. మొన్న ఫేస్బుక్లో చూశాను. అంటే నేను ఏ భావోద్వేగాన్ని ఏ రకమైనటువంటి మూడ్లో రాశానో ఆ మూడుని శివాజీ అన్నయ్యలో ఆ మూడ్ని కలిగింపజేయడం, దాన్ని ఆ భావోద్వేగానికి జన్మనీయడం. కవిత్వం ఈ పని చేస్తుంది. ఇవాళ దీంట్లో వచ్చినటువంటి దీంట్లో రాసిన శశిశ్రీ రాసిన కవితల్లో ఏదమ్మా ఊరు ముసలిదయిందనే మొదటి పోయమ్స్లో ఉంది. ఊరు ముసలిదయింది. ఆవిడికి ఊరు ఎట్లా అనిపిస్తుందంటే, నుదుటి ముడిత ముడతల్లోకి కుంకిన సూర్యుడు సాయంకాలపు నిర్లిప్తతలోకి మలిగాథ మలిగాథలను చూస్తూ నిర్లిప్తతలోకి మలిగాథలను చూస్తూ కారుణ్యపు ఊటల ఊరి చెరువు కాలీనమైన దివి జీవిత దృశ్యంలో ఊరిప్పుడు ముసలిదయింది. తను ఎక్కడో ముస తన బాల్యంలో చూసిన ఊరు, ఆ బాల్యంలోంచి తను నడుస్తూ జీవితంలోకి నడుస్తూ మళ్ళీ ఆ జీవితంలోని ఒక అంకంలో అక్కడికి పోయి చూసినప్పుడు తను బాల్యంలోనూ ఆ నడిచి వచ్చిన తీరులోనూ కనపడినటు కనపడినటువంటి ఊరు కానీ ఊరు ఇవాళ మళ్ళీ కొన్నేళ్ల తర్వాత చూసినప్పుడు ఆ ఫీలింగ్స్ వాటి అప్పటి ఊరు చిన్న చిన్నగా తను ఎట్లయితే పెద్దదవుతున్నదో ఆ ఊరు కూడా పెద్దదైందని భావించడం. ఇటువంటి కవితలు తను తనలోని ఆ సెన్సిబిలిటీస్ని, ఆ సెన్సిబుల్గా అక్కడ ఉన్నటువంటి స్థితిని డిపిక్ట్ చేయడము, ఆ డిపిక్ట్ చేసి కవిత్వంలోకి తీసుకురావడం, ఈ మొత్తం చర్యలోనూ ఒక నిపుణత కలిగినటువంటి రచయిత్రి, కవయిత్రిలాగా ఈ అనుమంద్రంలో ప్రకటించబడుతుంది. అందువల్ల రాళ్లబండి శశిశ్రీ మిగతా వేరే కవుల కంటే తనదైనటువంటి ఒక విభిన్నతను ఈ పుస్తకం ద్వారా చాటుకుంటుంది. అలాగే తను ఏవైతే తనలోని తనలో కలిగిన అనేక భావాలని ఎప్పటికప్పుడు కొన్ని పరిష్కరించబడని, కొన్ని పరిష్కరించని, కొన్ని పరిష్కరించలేని విషయాలని తన లోపలికి తీసుకొని అవి కవిత్వం ద్వారా విడమర్చి దాంట్లోంచి సమాధానం రాబర్ట్ ఫ్రాస్ట్ అంటాడు. ఆ తనలో పరిష్కరించబడని అనేక విషయాలు కవిత్వంలో వాటిని విడమర్చి చూపుతూ ఆ పరిష్కారం దిశగా సాగడం కవిత్వం అంటాడు. అట్లా ఆ పరిష్కారము పడేటువంటి పద్ధతిలో ముందుకు సాగే క్రమంలో రాసిన కవిత్వం అంతా ఈ అనుమంద్రం. ఈ అనుమంద్రం అనేటువంటి ఈ కవితా సంపుటిలో శశిశ్రీ ఏదో రాసిందిలే, ఏదో బుక్ వచ్చిందిలే పక్కన పడేయండి అనేటట్టుగా ఉండదు. ఒక చేయి తిరిగినటువంటి లేదా తాత్వికతలో ఒక హైట్స్కి వెళ్తూ ఉన్నటువంటి మార్గంలో ఉన్నటువంటి ఒక కవయిత్రి రాసినట్లుగా ఉండేటువంటి ఒక అప్గ్రేడెడ్ పోయిటరీ లాగా రాసినటువంటి పుస్తకంగా ఇది మనకు కనిపిస్తుంది. అందుకు అమ్మాయికి రా మొన్న జోధ్పూర్ నుంచి ఒక పదిహేను రోజుల క్రితం, పదిహేను అమ్మ నెల రోజులు అయిందా మా ఇంటికి వచ్చి, నెల నెల రోజుల క్రితం. హౌ మనం మనుషుల్ని బోళంత మంది కలుస్తుంటాం, వెళ్తుంటాం, ఒక రెసిప్రోకల్నెస్ ఉండదు.
ఒకరిని ఆత్మీయంగా ఆత్మీయులు అనుకుంటాం, దాన్ని ఎట్లా ప్రకటించుకోవాలి? నాకైతే నేను చాలా సందర్భాల్లో ఫెయిల్యూర్. ఆ అమ్మాయి జోధ్పూర్ నుంచి బయలుదేరి బోల్డన్ని పనులు, ఇళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి బంధువులు, సార్ నేను వస్తున్నాను, అమ్మకు నేను ఏదైనా తెద్దాం అనుకుంటున్నాను, మీకేదో తీసుకొద్దాం, ఏంటో చెప్పండి అంది. ఓ లేదమ్మా అటువంటిది ఏమొద్దు, అది లేదు లేదు మీరు లాల్చి జుబ్బాలు వేసుకుంటారు కదండి, వద్దమ్మా ఇవన్నీ వద్దు, please please. But all the way నా కోసం ఒక half half shirt, half coat అంటారా, హాఫ్ కోట్, హాఫ్ కోట్ మా శిలాలలితకు అక్కడ జోధ్పూర్కు సంబంధించిన ఒక డిజైన్డ్ శారీ. ఏమిటి ఈ ప్రే ఈ కవిత్వం, ఈ ఆత్మీయత, ఈ బంధాలు? అక్కడి నుంచి వచ్చి ఎక్కడో తన పనులేదో చేసుకొని హాయ్ హలో చెప్పి వెళ్ళిపోవాల్సిన ఆ మనిషి మనుషుల్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఆ ప్రేమను ప్రకటించటం. అల్టిమేట్గా కవిత్వము is equal to ప్రేమను ప్రకటించ ప్రకటించటమే, ఈ ప్రపంచాన్ని ప్రేమించటమే అనేటువంటి ఒక నిర్వచనాన్ని నేను అనుకుంటాను. అటువంటి నిర్వచనంలో భాగంగా రాళ్లపల్లి శశిశ్రీ కవిత్వం అంటే ప్రపంచానికి తన ప్రేమను చాటడం అనేటువంటి ఒక నిర్వచనాన్ని ఈ కవిత్వం ద్వారా ఇస్తుందని అను చెబుతూ జయహోలు కవి రాళ్లబండి శశిశ్రీకి, జయహో కవిత్వానికి, జయహో జయహో. నమస్తే.